सरकार बना रही है कांग्रेस पार्टी।
రైట్, హర్యానాలో భూపేందర్ సింగ్ హూడా ముందంజలో ఉన్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామంటూ కూడా ఆయన ఒక ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. బట్ విజయ్ గారు, ఆ ధీమా, ఆ మాట మాట్లాడడానికి చాలా సమయం పట్టింది. చాలా అనుమానంగా అనిపిస్తోంది ఆయన మాటల్లో. వెంటనే అడిగిన ప్రశ్నకు సమాధానం రాలేదు, కొంత అనుమానం వ్యక్తం చేస్తున్నట్టు ఏమైనా కనిపించవచ్చా, చూడొచ్చా?
అంతే కదా, అనుమానం ఉన్నది, అదంతా కాన్ఫిడెన్స్ లేదు, అంత కాన్ఫిడెన్స్ మిస్ అవుతుంది.
కాన్ఫిడెన్స్ మిస్ అవుతుంది. అవును
ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఈజీగా అర్థమవుతుంటుంది. అక్కడ లోకల్గా ఉండి నిరంతరం నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి రిజల్ట్స్ మొత్తం వచ్చిన తర్వాతనే చెప్పగలిగేటువంటి సిచ్యువేషన్లో హర్యానా ఉన్నది.
అవును,
అయితే ఈ హర్యానా రిజల్ట్స్ తోటి దేశంలో రాజకీయాలు చాలా మారే అవకాశం కనిపిస్తున్నది.
ఎట్లా అయినా ఎవరు గెలిచినా మారుతాయి, చాలా మారుతాయి.
ఇప్పుడు బీజేపీ లీలో ఉంది. బీజేపీ గెలిస్తే జరిగే పరిణామం ఏంటంటే బీజేపీగా మోడీ తనకు ఎదురులేదనే భావం మరింత పెరుగుతుంది. పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత మూడోసారి ఇక హర్యానాలో ఇంత మెజార్టీ తోటి రావడంతో ఇక అంతో ఇంతో పార్లమెంట్లో వ్యతిరేకత ఉన్న జమ్లీ ఎలక్షన్లు అనే దానికి చాలా వేగంగా అడుగులేస్తారు. జమ్లీ ఎలక్షన్స్ కావచ్చు, ఇతర పార్లమెంట్ అన్నిటికీ దేశంలో అవసరమైతే రేపు ఏం చేస్తారు, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో పిఓకే మీద యుద్ధం చేయాలి లెక్కకు.
వాస్తవం. అవును,
పిఓకే మీద బాంబులు వేసినా దేశంలో ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం క్రియేట్ చేసే ప్రణాళిక అయితే ఈ మూడేళ్లలో జమ్లీ ఎలక్షన్ల వరకు అదే జరుగుతుంది. ఈ మూడు జమ్లీ ఎలక్షన్లకు నిర్ణయం తీసుకుని హర్యానా రిజల్ట్స్ తోటి బీజేపీ అధికారంలోకి వస్తే దేశంలో నిరంతరం ఒక యుద్ధ వాతావరణం ఉంటుంది. ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఇజ్రాయెల్, ఇరాన్ దేశంలో యుద్ధాలు ఎలా జరుగుతున్నాయో మన దగ్గర కూడా ఆ వాతావరణం క్రమంగా బిల్డప్ అవుతుంది. చిన్న పీఓకే మీద వీళ్ళు చెప్పారు, పీఓకేని మేము స్వాధీనం చేసుకుంటామని బీజేపీ ఎన్నోసార్లు చెప్పింది. ఇప్పుడు ఆ సందర్భంలో పీఓకే మీద యుద్ధం చేస్తూ పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయినటువంటి సిచ్యువేషను, ఇక్కడ ఏషియాలో ఇక్కడ మన ఉన్న ఒక ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉన్నది. ప్లస్ అక్కడ ఏంది, జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు అనుకున్నట్టు రాలే. జమ్మూ కాశ్మీర్లో వీళ్ళు పెద్దగా ఊహించుకున్నటువంటిది ఇక అది మనది కాదు, జమ్మూ కాశ్మీర్ మనది కాదు అనే ఒక దాంతో ఉన్నప్పుడు పీఓకే మీద ఎందుకు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఖనిజ వనరులు, అది నేను మొన్న కూడా చెప్పాను, ఖనిజ వనరుల మీద అత్యధికంగా అవకాశం ఉంది, ఖనిజ వనరులు చేపట్టుకోవాలనే దాని మీద ఉన్నటువంటిది. ఇప్పుడు ఒక ఇక మిగతా దేశం అంతా జమ్మూ కాశ్మీర్ని పనంగా పెట్టి, పీఓకేని పనంగా పెట్టి జమిలీ ఎలక్షన్లకు మొత్తం భారతదేశం అంతా ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేసి జమిలీ ఎలక్షన్లకు పోయే అవకాశం ఎక్కువగా ఉన్నది. అదే ఈ మూడుని కంటిన్యూ చేయడానికే బీజేపీ మోడీ పరివారం అంతా కూడా క్యారీ అవుతారు. ఇదే మూడుని యుద్ధ వాతావరణం మూడు ఉంటే ఇక ప్రతిదానికి ఇజ్రాయెల్ చేస్తలేదా, దీనికి ఒక వాతావరణం క్రియేషన్ అయితే దేశంలో మిగతా అన్ని ఆర్థికంగా ఏంది, ద్రవ్యోల్బణం పెరుగుతున్నా, రేట్లు పెరుగుతున్నా, సంక్షేమం అందకపోయినా ఈ అన్ని అంశాలని అది మైమర్పించేసేటువంటి ముడిపెట్టే అవకాశం కనిపిస్తుంది.
యుద్ధంతో ముడి పెడతారు.
హర్యానా రిజల్ట్ అదొక వైపు. If Congress గెలిచింది అనుకో, ఇఫ్ మేము చెప్పేది బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్కు వచ్చినటువంటి సిచ్యువేషన్లో ఉంటే కాంగ్రెస్కు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి.
if గెలిస్తే, బీజేపీ గెలిస్తే మీరు చెప్పిన సినారియో
బీజేపీ జమిలీ ఎలక్షన్లకు మాత్రం వెనకడుగేయదు. మోడీ ఏంది ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి పతనం అవుతున్నటువంటి దశలో నెక్స్ట్ ఉత్తరప్రదేశ్లో కావచ్చు, ఇంకో స్టేట్ నెక్స్ట్ మహారాష్ట్ర కావచ్చు, ఈ ఎలక్షన్ ప్రభావం పడుతుంది.
ఢిల్లీ ఉంది.
క్రమంగా అది మైనస్ అవుతున్నాము అటువంటి దశ కనిపించినట్లయితే అక్కడ కూడా మళ్ళీ పీఓకనే ప్రయోగం చేస్తారు. పీఓకే నిరంతరం దేశంలో ఒక యుద్ధ వాతావరణం అయితే ఉండాలని ఈ మూడవ టర్మ్లో బీజేపీ కోరుకుంటుంది.
సో దానికి బీజేపీ నాయకత్వం ఉండాలనుకుంటున్నాను.
ఎందుకంటే వాళ్ళ బీజేపీ నాయకత్వం ఉండాలనుకుంటారు.
అవును,
నిరంతరం ప్రజలు ఈ యొక్క సెంటిమెంట్ అంశం మీదనే కాన్సన్ట్రేషన్ చేసేటటువంటి ఉండాలి అనేదే కోరుకుంటూ ఉంటుంది.
ప్రజలు భయభ్రాంతుల్లో ఉండాలి.
ఇక కాంగ్రెస్ పార్టీ ఏ రకం మిత్రపక్షాలని దేశంలో మేము అనుకుంటాము, దేశాన్ని మొత్తం మేము నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అని చూపించుకుంటున్నటువంటి దశలో
బట్ ఇక్కడ బీజేపీకి ఇప్పటివరకు కూడా ఒక నానుడు ఉంది, ఎక్కడ ఉగ్రదాడులు లేవు, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాక సస్యశ్యామలంగా ఉంది. సో భారీ ఎత్తున గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఉగ్రవాద దాడులు జరిగేటి, బట్ ఇప్పుడు భారతదేశంలో బీజేపీ వచ్చిన తర్వాత అవి చాలా వరకు తగ్గాయి. బీజేపీ ఉంటే సెక్యూర్గా ఉంటుంది అన్నది బీజేపీ చేస్తున్నటువంటి నినాదం. సో దాన్ని దాటి ఈ నిర్ణయాన్ని వద్దంటారా?
అది నినాదం మాత్రం ఎస్, దాన్ని దాటి నిర్ణయం అంటే రాజకీయంగా ముఖ్యం కదా. ప్లస్ ఉగ్రవాదాన్ని కంట్రోల్ చేయటంలో పుల్వామా దాడి వీళ్ళ దారినే జరిగింది కదా. కంట్రోల్ చేయడంలో గత 60 సంవత్సరాలు మన్మోహన్ సింగ్ కానీ అంతకుముందు వాళ్ళు చేసినటువంటి కృషి ఇప్పుడు ఫలితం అనుభవించినటువంటి దశలో మేము చేసినామని చెప్పుకునేటువంటిదే తప్ప వీళ్ళు చేస్తే ఎందుకు వస్తుందండి? మరి రోహింగ్యాలు వస్తున్నారు, వీళ్ళ దగ్గరనే వస్తున్నది. చైనా ఎందుకు ఆక్యుపై చేసుకున్నది మన భూభాగము? ఎందుకు వాళ్ళకి వదిలేసుకుంటా పోతుంటే నువ్వు మన దేశం రక్షణ ఉందని చెప్పలేనటువంటి సిచ్యువేషన్ కదా.
అవును అవును,
నీకు రేట్లు ఎందుకు ఇట్లా? ఈరోజు ఆయుర్వేదం మీద చెప్తారు కదా, ఆయుర్వేదం మేమే చంపింది దేశానికి ఉన్నటువంటిది. ప్రభుత్వ రంగ సంస్థ ఉన్నటువంటి ఇప్పుడు ఆయుర్వేద కంపెనీ హర్యానా హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కంపెనీని మొత్తం లాభాల్లో నడుస్తున్నటువంటి మందులు సప్లై చేసే కంపెనీని ప్రైవేట్ పరం చేస్తున్నది. యునాని ఆయుర్వేదం మొత్తం చాలా కీలక మందులు సప్లై చేసే ప్రభుత్వ రంగ సంస్థని ఇట్లా ఈ రకంగా ఇటువంటి అన్నిటిని ప్రైవేట్ పరం చేస్తున్నటువంటిది. దానికి ముసుగు ఇప్పుడు పిఓకే మొత్తం ఓ యుద్ధ వాతావరణం క్రియేట్ చేసేటువంటి ఏర్పాటు చేయం.
రైట్ రైట్, చేద్దాం, డిస్కస్ చేద్దాం. సో ట్రెండ్స్ మాత్రం చాలా డిఫరెంట్ కొనసాగుతున్నాయి. హర్యానా ఒక నిజానికి